హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే సూపర్గా ఉన్నా. మీరు ఎలా ఉన్నారో కామెంట్ అయితే చేసేసేయండి. ఇంకా ఇవాళ మన వీడియోలోకి వస్తే మార్నింగ్ యాజ్ యూజువల్గా బాక్స్ ప్యాక్ చేసి పంపించేసా బాబునైతే స్కూల్కి. టిఫిన్ అయితే అందరికీ పెసరట్టు ప్రిపేర్ చేశాను అనమాట. బట్ నేను నా వర్క్స్ అన్ని ఫినిష్ చేసేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి తినడానికి వచ్చేసరికి 11:30 అలా అవుతుంది మార్నింగ్. ఇంకా ఇది మనకు లంచ్ అనుకోండి ఆల్మోస్ట్. ఇప్పుడైతే పెసరట్టు మీద మంచిగా కారం వేసేసుకొని నేనైతే ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నా. బట్ నాకు ఇలా దోశలో కానీ పెసరట్టు మీద కానీ ఏదో ఒకటి లేకపోతే తినాలనిపించదు. నాకు తెలిసిన అలాంటి వాళ్ళు చాలా మందే ఉన్నారు. సో మీలో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక లైక్ are comment అయితే చేసేసేయండి. నిజంగా చాలా మందికి ఇలా ఏది లేకుండా ప్లెయిన్గా తినడం కొంచెం కష్టమైన విషయమే. అందుకోసమే ఆనియన్ చట్నీ కానీ, ఆనియన్స్ కానీ, లేదంటే ఇలాంటి పొడి కానీ ఏదో ఒకటి అయితే రెడీగా పెట్టుకుంటాను. ఇంక ఇవి లేకపోతే కొంచెం కష్టమే. అయితే ఈ మధ్య ఈ వీడియోస్ తీసుకుంటూ టైం అయితే ఎక్కువగా అవుతుందన్నమాట కుకింగ్కి. నార్మల్గా ఈ రెసిపీస్ చేస్తే ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది అనుకోండి. వీడియో తీస్తూ చేసాము అంటే ఆల్మోస్ట్ 45 minutes to 1 hour అవుతుంది. దీనివల్ల ఏమైనా స్నాక్స్ చేద్దాము అంటే టైం సరిపోవట్లేదు. అందుకే ఇవాళ ఏ రెసిపీ పెట్టుకోకుండా లంచ్ బాక్స్ కోసం ఏవైనా స్నాక్స్ ప్రిపేర్ చేద్దాము అనుకున్నా. ఈలోపు అయితే నేను ఆర్డర్ చేసుకున్న కొరియర్ అయితే వచ్చేసింది. ఆల్మోస్ట్ 3-4 డేస్ అవుతుంది. ఏమున్నాయి ఈ బాక్స్ చూసి అనుకుంటున్నారా? చాలా పెద్దగా ఉంది కదా. యాక్చువల్ నేనే అనుకున్నా ఒక నిమిషం, ఏంటి ఇంత పెద్ద బాక్స్ వచ్చింది, ఏం ఆర్డర్ చేశానా అని. అంటే అంత పెద్దగా చూసేసేసరికి పెద్దగా ఏం లేవులేండి, జస్ట్ వంట చేయడం కోసం కొన్ని అయితే ఆర్డర్ చేసేసుకున్నాను. ఇందులో నేను ఎన్ని రోజుల నుంచో వెయిట్ చేస్తున్న ఒక ప్రోడక్ట్ అయితే కూడా ఆర్డర్ చేసుకున్నా. బట్ ఈ రెండు సేమ్ బ్రాండ్ కావడం వల్ల రెండు ఇలా ప్యాక్ చేసి అయితే ఇచ్చారు, కానీ అంత పెద్దగా ఏం లేవు ఈ బాక్సులు. ఫస్ట్ వచ్చేసి నేను ప్యాన్స్ పెట్టుకున్నాను. అంటే మామూలుగా స్టెయిన్లెస్ స్టీల్స్ ఉన్నాయి కదా, ఆ ప్యాన్స్ అన్నమాట. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను కానీ ఫైనల్లీ ఇప్పుడైతే తీసుకున్నాను. అయితే నేను రెగ్యులర్గా అమెజాన్లో చూస్తానే ఉన్నాను, అంటే ఏది తీసుకోవాలి ఏది బెటర్ అని చాలా విధాలుగా అయితే ఆలోచించాను. ఫైనల్లీ దీన్ని అయితే చూస్ చేసుకున్నా. ఎందుకంటే బడ్జెట్ చూడాలి, డ్యూరబిలిటీ చూడాలి, అండ్ అలాగే రేటింగ్స్ చూస్తాను, అండ్ నాకు ఏది ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, సైజు, ఇవన్నీ చూసుకొని ఫైనల్గా ఇదైతే ఆర్డర్ చేసేసుకున్నాను. ఇది వచ్చేసి ఫ్రై ప్యాన్, అంటే ఒక 2.5 లీటర్స్ అలా ఉంది అనమాట క్వాంటిటీ ఏమో. నార్మల్గా ఐరన్ ప్యాన్ చాలా పెద్దది ఉంది కానీ బట్ చాలా తక్కువ కర్రీ చేయాలి అన్నా, లేదంటే బాబుకి ఒక్కటి ఏదైనా రైస్ ఫ్రైడ్ రైస్ లాంటివి అట్లా చేయాలి అన్నా కూడా మా పెద్ద సైజులో చేయడం ఇబ్బందిగా అనిపిస్తూ ఉంది. సో ఇలా చిన్నదైతే బెటర్ కదా అని ఇవి ఆర్డర్ చేసుకున్నాను. ఇది వచ్చేసి 3 లీటర్స్ ఆల్మోస్ట్, అంటే 2.7 లీటర్స్ అనమాట క్వాంటిటీ పట్టేదైతే.
అయితే నాకు సైజు చిన్నగా అనిపించేసింది. అంటే నేను 3 లీటర్స్ దగ్గర పెట్టా కదా, ఇది చూస్తే చాలా చిన్నగా ఉంది అనిపించేసి వాటర్ని వేసుకొని కొలత అయితే కొలిచేసాను, మెజర్మెంట్ చూసుకున్నా. లేదు అంటే మళ్ళీ మనకు రిటర్న్ ఇవ్వడానికి ప్రాబ్లం అవుతుంది కుకింగ్ చేసేసాము అంటే. అదే వాటర్ అనుకోండి, జస్ట్ అలా తుడిచేసాము అంటే నార్మల్ అయిపోతుంది. ఇదంతా మీకైతే వీడియో తీయలేదు, ఎందుకంటే నేను తీసుకుంటానా లేదా అనే దాన్ని బట్టి మీకు చెప్పొచ్చు అనేసి ఫస్ట్ అయితే మీకేం వీడియో తీయలేదన్నమాట. అంటే నేను ఈ పనులన్నీ చేసినప్పుడు. బట్ నాకు ఏ క్వాంటిటీ అయితే అంటే సైజ్ ఎలా చూపించిందో అదేమైనా అయితే వచ్చేసింది. సో ఇంకా పెట్టేసుకుందాం అనుకున్నా వీటిని అయితే. నెక్స్ట్ వచ్చేసి ఎంతగానో వెయిట్ చేస్తున్నా ఈ ప్రోడక్ట్ కోసం అయితే. అంటే థాట్ ఉండి చాలా రోజులైంది, ఇంప్లిమెంట్ ఇవాళ చేసా అనమాట. అదే అండి మిక్సింగ్ బౌల్. యాక్చువల్లీ నేను విప్పింగ్ క్రీమ్ ప్రిపేర్ చేసుకోవడం కోసం అయితే ఆర్డర్ చేసుకున్నాను. బట్ ఏంటి అంటే చూడడానికి చాలా పెద్దగా అనిపించేసింది. ఇన్ కేస్ ఫ్యూచర్లో యూజ్ అవుతుందేమో, బట్ నాకు ఇంత పెద్ద సైజ్ అయితే అవసరం లేదు. 3.7 లీటర్స్ అనమాట దీని కెపాసిటీ. సో ఇంతది అవసరం లేదు అనేసి వెంటనే రిటర్న్ పెడదామని ప్యాక్ చేస్తా ఉన్నా. కాస్ట్ వచ్చేసి 510 రూపీస్ అయితే పడింది. బట్ నాకు క్వాలిటీ మొత్తం సూపర్గా అనిపించేసింది. ఇది కూడా సోలిమో బ్రాండే అనమాట. కాస్ట్ మా క్వాలిటీ అంతా బాగుంది. బట్ ఏంటి అంటే అంత పెద్దది ఎందుకు, ఇప్పుడు మామూలుగా మీడియం సైజ్ ఉంటే బాగుండేది కదా. విప్పింగ్ క్రీమ్కే కాకుండా ఏవైనా మిక్సింగ్ చేసుకోవడానికి కానీ బౌల్స్ బాగుంటది అని అనుకున్నా. అనుకున్న వెంటనే రిటర్న్కి అయితే ప్యాక్ చేసేస్తా ఉన్నా. ఇంకా మా వాడు స్కూల్ నుంచి వచ్చే టైం కూడా అయిపోయింది. వచ్చాడంటే ఇదేదో కొత్తగా ఉంది కదా అనేసి దీన్ని ఇంకా కొంచెం ఆడేసుకుంటాడు అనమాట. ఎందుకు వచ్చింది చెప్పండి, ఇంట్లో పెట్టుకునేదైతే ఏం చేసినా పర్లేదు, రిటర్న్ ఇవ్వాలి అనుకున్నప్పుడు ఇంకా జాగ్రత్తగా ఉంటే బెటర్ కదా. ఇంకా ఈ ప్యాన్స్ అయితే నేను కొంచెం కావాలని ఇలా ఆ రబ్బర్ హ్యాండిల్స్ వచ్చినవి చూస్ చేసుకున్నాను. ఎందుకంటే ఒక్కోసారి హడావిడిగా పట్టేసుకుంటా అనమాట. ఇంకా ఇవైతే పెద్ద ప్రాబ్లం ఉండదు కదా అన్నట్లు ఇదే చూస్ చేసుకున్నా. అండ్ వాంటెడ్గా ఇలా మిర్రర్ లాగా ఉండేది, అంటే గాజుదే చూస్ చేసుకున్నా, గ్లాస్ లిడ్. నార్మల్గా స్టీల్ అయితేనే సేఫ్టీ అండి, బట్ నేను వాంటెడ్గా ఇది కావాలని చూస్ చేసుకున్నా. ఇంకా ఇలా 2 ప్యాన్స్ వచ్చేసాయి. ఇది ఫ్రైయింగ్ ప్యాన్, అది కడాయి. రెండింటికి లిడ్ అయితే ఒకటే. బడ్జెట్ పరంగా కూడా ఓకే. అండ్ అలాగే 3 లేయర్ బాటమే అనమాట ఇది కూడా. సో ప్రాబ్లం ఏముండదు అనేసి ఇలా ఇవైతే ఆర్డర్ చేసుకున్నా. ఇంకా వీటి కాస్ట్ వచ్చేసి 1300 అండి. నార్మల్గా మనము కొంచెం పెద్ద పెద్ద బ్రాండ్లో చూసాము అనుకోండి, టూ మచ్ ప్రైజెస్ అయితే ఉన్నాయి. ఇది అమెజాన్ బ్రాండ్ సోలిమోవి ఇవి కూడా. సో రెండు సేమ్ బ్రాండే అనమాట. ఇంకా ఇవాళ ఈవినింగ్ స్నాక్స్ కోసం అయితే ఇలా శనగపప్పు అయితే నానబెట్టేస్తా ఉన్నా. శనగలను వేయించి ఫ్రైలా చేసుకుంటాం కదా, వాటి కోసము ఆల్మోస్ట్ 3 to 4 hours నా అంటే బాగుంటాయి అన్నమాట ఇవి ఫ్రై చేసినా కూడా. అందుకోసము ముందుగా 2 టైమ్స్ వాష్ చేసేసుకొని నానబెట్టేశాను. ఇంకా ఈలోపు మా వాడు స్కూల్ నుంచి రావడం అయిపోయింది. కాసేపు పడుకొని నిద్ర రావట్లేదు మమ్మీ ఆడుకుంటాను అని ఆడుకుంటున్నాడు. ఇంకా నేను మార్నింగే ఎగ్స్ అయితే బయట పెట్టేశాను. మంచిగా మిక్సింగ్ బౌల్ వస్తుంది, దాన్ని యూజ్ చేసేసి ఇవాళ కేక్ చేసేద్దాం బాగా అని అనుకున్నా. బట్ ఏమైంది అంటే సైజ్ పెద్దగా అయిపోయి రిటర్న్ అయితే పెట్టేశాను కదా. అలా బౌల్ రాలేదని కుక్ చేసుకోవడం అయితే అస్సలు మానుకోము. అలా అని వీటిలోనే చేద్దాము అంటే స్టీల్ దానిలో ఏంటి అంటే స్టిక్ అయిపోయింది, తీయడం కూడా కష్టం అవుతుంది కేక్ బ్యాటర్ ప్రిపేర్ చేసుకో. అదే గాజు దాంట్లో కొంచెం ఈజీగా ఉంటుంది అనమాట, ఏమీ అంటుకోకుండా వచ్చేస్తుంది. అందుకోసము నాకు అది కావాలి అనిపించింది. ఇంకా ఇక్కడ వచ్చేసి 4 ఎగ్స్ అయితే తీసుకుంటున్నా. ఫస్ట్ నేను ఎగ్స్ ఎప్పుడు తీసుకున్నా సరే కొంచెం ఎగ్ స్మెల్ వస్తుంది అనమాట. అదే డిఫరెన్స్ తెలుసుకున్నాను. అలా రావడానికి రీజన్ ఏంటి అంటే ఎగ్గును బాగా బీట్ చేయకపోవడము. నేను మిక్సీలో వేసి చేసేదాన్ని, బట్ దానికంటే కూడా ఇలా హ్యాండ్ బ్లెండర్తో చేసాము అంటే ఇంకా బాగా వస్తుంది. ఒకసారి ఇలా కూడా చూపిస్తాను, చూసేయండి. హ్యాండ్ బ్లెండర్ ఇంకా రీసెంట్గానే తీసుకున్నా కదా, మల్టీ పర్పస్లో యూజ్ అయితే చేసేస్తా ఉన్నా. 4 ఎగ్స్ తీసేసుకొని బాగా బీట్ చేసుకోవాలి. ఎంతలా అంటే వైట్ కలర్ అనేది బాగా మనకు కనిపించేసేయాలి, ఈ ఎల్లో మొత్తం కూడా వెళ్ళిపోవాలి. అప్పుడే పర్ఫెక్ట్గా బీట్ అయినట్లు. చూసారు కదా, కలర్ చేస్తా చేస్తా ఉంటేనే చేంజ్ వచ్చేస్తా ఉంది. ఫస్ట్ 1లో పెట్టా, తర్వాత 2లో పెట్టా, ఇంకా తర్వాత 3లో పెట్టా. ఇలా ఆర్డర్ వైజ్గా చాలాసేపు బీట్ చేశాను. ఆల్మోస్ట్ ఒక 6-7 మినిట్స్ బీట్ చేసి ఉంటాయి ఇది. ఇప్పుడు పక్కన పెట్టేసి నేను ఒక కప్పు గోధుమ పిండి తీసుకుందాం అనుకున్నా, దానికి ఒక కప్పు కంటే తక్కువగానే షుగర్ పౌడర్ తీసుకున్నాను. స్వీట్ బాగా ఇష్టపడే వాళ్ళు అయితే ఒక కప్పు తీసుకోండి, ఇంకా కొంచెం ఎక్కువ కూడా వేసుకోండి. బట్ నాకేంటి అంటే స్వీట్ అంతగా అవసరం లేదు కాబట్టి నేను ఒక కప్పు కంటే తక్కువగానే వేసాను షుగర్ పౌడర్. షుగర్ని అస్సలు కొలుచుకోకండి, పౌడర్ చేస్తే చాలా ఎక్కువ అవుతుంది షుగర్. కాబట్టి షుగర్ పౌడర్ని మీరు మెజర్ చేసుకుంటే బెటర్. ఇలా మిక్సీ వేసేసుకొని పౌడర్ని అయితే ఒక కప్పు కంటే కొంచెం తక్కువగానే వేసుకున్నా. అది కూడా ఒకసారి అలా అలా కలిపేసి మళ్ళీ బీట్ చేసా. ఇప్పుడు ఒక పావు కప్పు నూనె అయితే తీసుకున్నాను. ఏ కప్పుతో అయితే మనం గోధుమ పిండి తీసుకుంటామో దాంతో పావు కప్పు తీసుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. యాక్చువల్లీ ఈ వెట్వి అన్ని బాగా కలిసాయి అనుకోండి, ఇంకా డ్రై ఇంగ్రీడియంట్స్ కలుపుకోవడం చాలా ఈజీ. నార్మల్గా నేను ఎక్కువగా చాక్లెట్ కేక్ చేయడమే చూసారు వీడియోస్లో, బట్ నేను ఫస్ట్ నుంచి ఎక్కువగా ప్రిపేర్ చేసే కేక్ అయితే ఇదే అనమాట. బట్ పిల్లలకి ఇదే నచ్చుతుంది అని అందులోనూ నేను ఏదో ఒక అకేషన్స్కే ప్రిపేర్ చేశాను కాబట్టి ఎక్కువగా అదే చూస్ చేసుకున్నా. ఇంకా ఇది బేసిక్గా మనం తినడానికి రెగ్యులర్గా అంటే ఇలాగే బాగుంటుంది. ఇంకా కొంచెం వెనిలా ఎసెన్స్ వేసాను. వెనిలా ఎసెన్స్ ఇంత అంత అని లేదు, ఎగ్ స్మెల్ని వెనిలా ఎసెన్స్ కొంచెం డామినేట్ చేసేలాగా వేసుకుంటే సరిపోతుంది. అలా అని ఓ ఎక్కువ వేసేసేయకండి, మనకు ఎగ్ స్మెల్ కాకుండా వెనిలా ఎసెన్స్ స్మెల్ వస్తే సరిపోతుంది. ఇలా తిప్పేటప్పుడు ఇంకా అంతే. నేనైతే 1.5 టేబుల్ స్పూన్ వెనిలా ఎసెన్స్ అయితే వేసాను.
ఇంకా నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ అయితే ఆన్ చేసేసాను. ఇంతసేపు నేను అన్ని రెడీగా చేసి పెట్టుకున్నాను కానీ ఆన్ చేయలేదు. ఈ ప్రాసెస్ అంతా అవ్వడానికి చాలా టైం పడుతుంది కదా, సో ఓవర్ హీట్ అయిపోయి ప్యాన్ అంటే మనం పెట్టుకునే గిన్నె కూడా మాడిపోతుంది ఒక్కోసారి. కాబట్టి టైంని ఒక 5 మినిట్స్ ముందర ఆన్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ గోధుమ పిండి అయితే తీసుకుంటున్నా. నేను మైదా అంటే కొంచెం ఇలా కేక్స్కి అస్సలు యూజ్ చేయను, బట్ గోధుమ పిండితో చేసినా సరే బాగా వచ్చేస్తాయి, అంటే ఫ్లఫీగా ఉంటుంది అనమాట కేక్. ఇక్కడ 1 కప్ ఎగ్జాక్ట్లీ నేను ఇప్పటి వరకు ఏ మెజర్మెంట్స్ తీసుకున్నా ఇలా కొట్టి తీసుకోవాలి, అంటే ఎగ్జాక్ట్లీ ఉండాలన్నమాట. ఒకసారి నార్మల్గా ఇట్లా అనేసుకొని తీసుకున్నాము అంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఒక కప్ అయితే వేసేసుకున్నా గోధుమ పిండి, రెగ్యులర్గా నేను చపాతీస్కి యూజ్ చేసేదే అనమాట. ఇంకా 1 టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్, ఇది కూడా అలా కొట్టేసే తీసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వంట సోడానైతే వేసేసుకున్నాను. ఇంకా ఇలా ఇవన్నీ వేసేసి ఇలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోనే కలుపుకోవాలి. జస్ట్ ఒక 3-4 టైమ్స్ అలా అన్నా చాలండి, మంచిగా కలిసిపోయింది. నార్మల్గా బీట్ చేయకుండా నేను కలిపేటప్పుడు చాలాసార్లు చూసా కదా ఎంత ఇబ్బందిగా కలపాల్సి వచ్చేదో, బట్ ఇప్పుడైతే చాలా ఈజీగా అయిపోయింది. అందులోనూ నేను సీవ్ చేయకుండా వేసాను. యాక్చువల్లీ సీవ్ చేసేది నా దగ్గర వేరే మోడల్ ఉందన్నమాట, దాంతో సరిగ్గా రావట్లేదు, అందుకోసం పెద్దగా ఏం సీవ్ చేయను. బట్ కలపడం బాగా కలిపేస్తానన్నమాట. ఇలా అంటే కలపడం బాగా ఎక్కువసేపు కలుపుకున్నాం అనుకోండి మంచిగా ఉంటుంది, లేదంటే సీవ్ చేసేసుకోండి ఓపిక లేకపోతే. ఇంకా ఇలా రిబ్బన్ బ్యాటర్లో వచ్చిన తర్వాత పక్కకు పెట్టేసుకుని కేక్ టిన్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నా. ఇది నేను మీడియంది తీసుకున్నాను కేక్ టిన్. ఇంకా ఇందులో బటర్ పేపర్ అయితే ఈ విధంగా కట్ చేసి వేసుకుంటున్నా. అయితే కొంచెం ఆయిల్ని అప్లై చేసేసుకొని ఫస్ట్ టిన్కి, ఆ తర్వాత బటర్ పేపర్ కూడా వేసేసి దాన్ని కూడా ఒక్కసారి అలా ఆయిల్తో జస్ట్ ఎక్కువ ఏం అవసరం లేదండి, జస్ట్ చేతికున్న దాంతోనే అలా అనేసాను, స్టిక్ అయిపోయింది. ఇంకా బ్యాటర్ని మొత్తం కూడా ఇందులోకి అయితే తీసేసుకుంటూ ఉన్నా. అయితే నాకు చూడడానికి అనిపించేసింది ఇవాళ భలే వస్తుంది కేక్ అనేసి. నార్మల్గా నేను మిక్సీలో తిప్పి చాలాసార్లు చేశాను కానీ బట్ బీటర్తో చేసింది ఫస్ట్ టైం అనమాట ఇదైతే. ఇంకా ఇలా పెట్టేసి మూత పెట్టేశాము అంటే నేను టైం అయితే అస్సలు చెప్పను, ఎందుకంటే మనం పెట్టే ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకోవడంలో కూడా ఉంటుంది. నేనైతే మీడియం ఫ్లేమ్లోనే పెడతాను కేక్ అంతా రెడీ అయ్యే వరకు, కాబట్టి నేను మధ్యలో చెక్ చేసుకుంటాను తప్ప అలా టైం అయితే చెప్పలేను. ఇంకా ఇక్కడైతే వర్షం పడతానే ఉంది. ఇదేంటో అండి అసలు 1 వీక్ అవుతుంది ఆల్మోస్ట్, ఎండ అనేది రాలేదు ఇంతవరకు. ఇంకా ఇది వచ్చేసి మా పక్క అపార్ట్మెంట్ మీద అయితే ఇలా మొత్తము గార్డెనింగ్ అయితే చేసుకుంటూ ఉంటారనమాట వాళ్ళు. నాకైతే కొంచెం మంచిగా అనిపించేసింది. సో అలా ఒక వీడియో అయితే క్యాప్చర్ చేశాను. కేక్ అయ్యేసరికి ఏం చేయాలో అర్థం కాక ఇంకా ఇది మధ్య మధ్యలో చూస్తూ ఈలోపు టైం కూడా అయిపోయింది, అంటే 4:30 అలా అవుతుంది.
1:30 ఆ టైంలో నానబెట్టేశాను కదా, సో 4:30కి చూడండి ఎలా ఉన్నాయో. అంటే జస్ట్ అలా అంటనే విరిగిపోయేలా ఉన్నాయనుకోండి, పర్ఫెక్ట్గా నానినట్టు. అప్పుడే ఇవి క్రిస్పీగా వస్తాయి, గట్టిగా కాకుండా. ఇంక ఇప్పుడు మొత్తం స్ట్రైన్ చేసేసుకొని ఒక క్లాత్ మీద అయితే వేసేసుకుంటూ ఉన్నా. ఆరబెట్టే టైం లేకపోతే క్లాత్తో తుడిచేసుకున్నా సరిపోతుంది, తడి లేకుండా ఉంటే చాలు. బట్ ఆరితే మనకి ఆయిల్లో వేసినప్పుడు ముఖం మీద చిట్లకుండా అలా ఉంటుంది. తడితో వేసామనుకోండి మొత్తం మన ఫేస్ మీద పడుతుంది, కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఇంకా కేక్ అయితే భలే ప్లఫీగా అనిపించేసింది చూడ్డానికి. ఇంకా టూత్ పిక్ పెట్టేసి చెక్ చేసుకున్నాను. ఆల్రెడీ ఒకసారి చేశాను, మళ్ళీ ఇప్పుడు చేస్తూ ఉన్నా. ఇలా టూత్ పిక్కి ఏమీ అంటుకోకుండా వచ్చిందనుకోండి, పర్ఫెక్ట్గా కుక్ అయినట్లు. ఇప్పుడు ఇది చల్లగా అయ్యే వరకు డిమోల్డ్ అయితే అస్సలు చేయొద్దు. అలా చేసాము అంటే స్టిక్కీగా ఉంటుంది, వెనక అంతా అతుక్కొని పోతుంది అనమాట. If butter paper వేయకుంటే ఏమవుతుంది అంటే సగమే ఊడొచ్చేలాగా వచ్చేస్తుంది. అందుకోసమే చల్లగా అయ్యే వరకు వెయిట్ చేయాలి. బటర్ పేపర్ లేకపోతే కొంచెం ఆయిల్ అప్లై చేసి గోధుమ పిండిని డస్టింగ్ పౌడర్ లాగా వేసేసి తీసేసి అలా కూడా చేయొచ్చు. ఇంకా ఈ కేక్ అవుతున్నంతసేపు ఇల్లంతా ఎంత మంచి స్మెల్ వచ్చేసిందో. అదే చల్లగా ఉంది అని పక్కన పెట్టేశాను కదా, సో స్వీటే కాదు కాస్త హాట్గా కూడా ఆలోపు ఈ శనగల్ని కూడా ప్రిపేర్ చేద్దాము, శనగపప్పును కూడా అనేసి మొత్తం డ్రై అయిన శనగపప్పును అయితే తీసేసుకున్నా. ఎక్కువసేపు అవసరం లేదండి, జస్ట్ ఒక 15 మినిట్స్ అయితే సరిపోతుంది. ఇక్కడ ఇలా ఒక జాలర్ లాంటిది తీసుకున్నాము అంటే చాలా బెటర్, ఎందుకంటే ఒక్కొక్క పప్పు తీసేసేసరికి మాడిపోతాయి. సో ఇలా వీటిలో వేయించుకుంటేనే ఈ శనగపప్పు చాలా బాగుంటుంది, లేకపోతే కొంచెం కష్టమే. ఇలా కొంచెం కొంచెంగా వేసేసుకుని ఆయిల్లో పెడుతూ తీస్తూ ఉన్నాం అనుకోండి, ఆ బబుల్స్ అనేవి బయటికి రాకుండా చూసుకోవచ్చు. డైరెక్ట్గా ఆయిల్లో వేసాము అంటే ఈ పాటికి ప్యాన్ మీద అంతా అంటే స్టవ్ చుట్టూ పడేంత ఆయిల్ అయితే పైకి వచ్చేస్తుంది ఇది. అందులోనూ వేగిన తర్వాత శనగపప్పు తీయడం కూడా కష్టమే కాబట్టి ఇలా వేసేసుకొని స్పూన్తోనే అలా కలుపుతూ ఫ్రై చేసేసుకోవాలి. ఇవి కలర్ చేంజ్ అయ్యే వరకు ఉండకూడదు, అండ్ అలాగే మరీ పచ్చిగా ఉన్నప్పుడు తీయకూడదు. కరెక్ట్గా చెక్ చేసుకోవాలి అంటే నేను కలర్ గురించి అయితే చెప్పను, కానీ మధ్యలో ఇలా స్పూన్తో తీసేసుకొని నోట్లో వేసుకొని చూసి కరుం కరుం అనిపించేలాగా ఉంటే తీసేసుకోవచ్చు, లేకపోతే మళ్ళీ వేయించుకోవడమే. ఇలా అయితే పర్ఫెక్ట్గా వస్తాయి. లేదు మనం కలర్ చూసి టెక్స్చర్ చూసి అంటే ఇది కొంచెం కష్టం. ఇంకొక టిప్ అయితే ఉంది. ఇక్కడ పక్కకి శనగలన్నీ అంటే శనగపప్పులన్నీ పక్కకు వస్తున్నాయి చూడండి, అలా వచ్చినా సరే అయిపోయినట్లే. ఇప్పుడైతే అన్ని పైకి వస్తున్నాయి కదా ఆయిల్లో, అలాగే బబుల్స్ కూడా తగ్గిపోతాయి. అలా అని పూర్తి బబుల్స్ పోయే వరకు ఉన్నామనుకోండి నల్లగా అయిపోతాయి. కాబట్టి ఇలా చెక్ చేసేసుకొని కరెక్ట్ టైంకి తీసేసుకున్నాము అంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి ఈ స్నాక్స్. ఇప్పుడైతే చాలా పర్ఫెక్ట్గా వేగిపోయాయి, అంటే మరీ ఎక్కువగా కాదు, అలా అని మెత్తగా కూడా ఉండవు. ఇంకా ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటూ ఉన్నా. ఇలాగే సేమ్ అన్నీ కూడా కొంచెం కొంచెం వేసేసుకొని ఫ్రై చేసేసుకోవడమే.
అయితే ఇలా జాలర్ ఉంటేనే ఈజీగా ఉంటుంది, మెస్ లాంటిది. లేకపోతే కొంచెం కష్టమే ఇవి ప్రిపేర్ చేసుకోవడం. ఇది ఉన్నందువల్లే ఈజీ అవుతుంది. ఇలా అన్నీ కూడా వేంపేసి గిన్నెలోకి అయితే తీసేసుకున్నా. ఇప్పుడు ఇవి ఒకసారి అంటే కిందివన్నీ వేడి తగ్గింటాయి కదా, ఒక్కసారి అలా కలిపేసి ఉప్పు, కారం, కొంచెం చాట్ మసాలా, ఇంకా అంతే అండి. మిక్స్ చేసేసుకొని తినేసేయడమే. అయితే ఇవి ఎంత క్రిస్పీగా వచ్చాయో అసలు. ఇంకా కేక్ని కూడా డిమోల్డ్ చేసేద్దాము. నేను ఇంతవరకు ఇంత ప్లఫీ కేక్ అయితే చేయలేదండి. కేక్ చాలాసార్లు చేశాను కానీ ఇంత ప్లఫీగా ఇప్పటి వరకు ఎప్పుడూ రాలేదు. అంత బాగా వచ్చింది కేక్ అయితే. టేస్ట్ ఎలా చేసినా ఉంటుందండి, బట్ ప్లఫీగా రావాలి అంటే కొన్ని టెక్నిక్స్ అయితే తప్పవు. మిక్సీ జార్లో వేసిన దానికంటే దీంతో చేయడం వల్ల ఇంకా ప్లఫీనెస్ చాలా ఎక్కువ వచ్చేసింది. అందులోనూ ఎగ్ వేసినప్పుడు బాగా బీట్ చేసుకోవాలి. నార్మల్గా ఎగ్ వేయకుండా చేసేవి అయితే ఎలా చేసినా కూడా నార్మల్గానే ఉంటాయి, కానీ బట్ ఎగ్తో మాత్రం బీటింగ్ is must important. చూసారు కదా, నైఫ్తో చుట్టూ ఒక్కసారి అనేసి ఇలా తిరిగిచ్చి పెట్టేసాము అంటే ఈజీగా వచ్చేసింది. ఇంకా ప్లఫీనెస్ చూపిస్తా చూసేయండి. కట్ చేస్తా ఉంటే కూడా అది స్పాంజ్ లాగా ఉంది అసలు. ఇంకా దీన్ని డెకరేట్ చేస్తే ఇంకా బాగుంటుందేమో అనిపించింది, కానీ మనం క్యాజువల్గా తినడానికి డెకరేషన్ అవన్నీ ఎందుకులే అనేసి పెద్దగా పట్టించుకోలేదు. దానికి ఓపిక కూడా కావాలి కదా, ఎప్పుడు డెకరేట్ చేయడం కొంచెం కష్టమే. చూసారు కదా ఎంత ప్లఫీగా అనిపించిందో. ఇంకా మా వాడు చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నాడు కదా, సో ముందు వాడికైతే పెట్టించేశాను. ఇంకా రెండు ఏదానికి అదే అండి, టేస్ట్ మాత్రం సూపర్గా కుదిరాయి. కేక్ అయితే నేను కూడా ఎంజాయ్ చేసేసాను. యాక్చువల్లీ షుగర్ కూడా తక్కువే వేసాను అండ్ గోధుమ పిండితో చేసే ఆయిల్ కూడా చాలా తక్కువగా ఉంది. దీంట్లో కొంచెం ఎగ్గే ఎక్కువగా ఉంది తప్ప మిగతావన్నీ నార్మల్గానే ఉన్నాయి. ఇవి కూడా అంతే, ఆయిల్ అస్సలు పీల్చుకోలేదు. ఇలా చేసి స్టోర్ చేసి పెట్టేసుకున్నాము అంటే ఈవినింగ్స్కి అండ్ అలాగే స్నాక్స్ బాక్స్కి చాలా బాగా యూజ్ అవుతాయి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.